గూడూరు నియోజకవర్గం: మన గూడూరు - మన సునీల్. నవ్యాంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం పురస్కరించుకుని శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ సూచనల మేరకు పెంచలకోన ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ తానంకి నానాజీ ముఖ్య అతిథిగా టవర్ క్లాక్ సెంటర్ నందు బాణసంచా కాల్చి సంబరాలు నిర్వహించి స్వీట్స్ పంచి పేదలకు అన్నదాన కార్యక్రమం చేపట్టిన నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శీలం కిరణ్ కుమార్, పట్టణ అధ్యక్షులు పులిమి శ్రీనివాసరావు, సోమిశెట్టి చెంచురామయ్య, రవీంద్రారెడ్డి, వాటంబేటి శివకుమార్, ఇజ్రాయెల్ కుమార్, రత్నయ్య, నరసింహులు, పెంచలయ్య, సురేంద్ర, అమరయ్య నాయుడు, వేముల సునీల్, సందీప్, TNSF నాయకులు వెంకటేష్, మహిళలు లీలావతి, శ్రావణిరెడ్డి, భారతి, శ్రీదేవి, చెంగమ్మ, జనసేన నాయకులు చంద్రనీల్ తదితరులు పాల్గొన్నారు.